ప్రజలను ఇంకా చైతన్యపరిచే విధంగా సమస్యలను ప్రజల ముంగిట తీసుకుపోయే దాంట్లో sastv జిల్లాలో మొదటి స్థానానికి రావాలని మనసారా కోరుకుంటూ
అన్ని రంగాలకు సంబంధించిన వార్తా విశేషాలను అందిస్తూ nellore ప్రజలకి చాలా అందుబాటులో వచ్చింది. A good very hard working team SAS TV.
అనేక అంశాలను ఎప్పటికప్పుడు జరిగిన అంశాలని మన ముందు ప్రదర్శిస్తుంది, వాటిని విశ్లేషిస్తుంది, వాటిని అవసరమైతే విమర్శిస్తుంది, వాటి గురించి ప్రజలకు తెలియజేస్తుంది.
sastv అంటే సమస్యకు మారుపేరు. సమస్య మందైతే పరిష్కారం మాది, సమస్య మీదైతే పరిష్కారం మాది.
ప్రజల పక్షాన ప్రతి వాయిస్ ప్రతిధ్వనిగా, ప్రజల యొక్క ప్రతిధ్వనిగా sastv ఉండడము.
మా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని ప్రజలకి అవగాహన కలిగించి వాళ్ళ ఆరోగ్యపరంగా కానివ్వండి, వేరే ఇతర సమస్యలు ఏమన్నా ఉన్నా మా ద్వారా SAS TV is doing a very good job.
SAS TV 10 మందికి ఉపయోగపడే టీవీగా, అలాగే ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ చేసే టీవీగా, అలాగే ఎక్కడైనా దాగుండే చెడ్డని బయటకు తీసి అది చేసేదానికి భయపడే విధంగా ఉండే టీవీగాను ఇంకా మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
sastv ఛానల్ ఎప్పటికప్పుడు ప్రజల యొక్క సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తూ ప్రజల తరఫున గలం విప్పుతూ వారి తరఫున పోరాటం చేస్తున్నటువంటి sastv ఛానల్కి
నా దృష్టిలో సాస్ అంటే SAS, service at all stages is called SAS.
ప్రజల ముంగిట తీసుకుపోయే దాంట్లో sastv జిల్లాలో మొదటి స్థానానికి రావాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
2026 నూతన సంవత్సర సందర్భంగా sastv తరపున, జనసేన పార్టీ తరపున ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ
బీయింగ్ sastv ప్రేక్షకులుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రేక్షకులు of SAS TV a very happy new year and నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ మా తరపున, మా జీజీహెచ్ తరపున.
sastv Andhra Pradesh ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
సో మా హాస్పిటల్ తరపున sastv ప్రేక్షకులకి అందరికీ కూడా wish you a very happy and prosperous new year 2026.
sastv ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నిజంగా ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరుస్తూ ఎంతో ముందుకు వెళ్తున్నటువంటి సాస్ టీవీకి
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
సాస్ టీవీ ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సాస్ టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
సాస్ టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మనసా వాచ కర్మేణ ఆయురారోగ్య ఐశ్వర్యంగా ఉండాలని కోరుతూ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాకు బాగా అనుబంధం సాస్ టీవీ వాళ్ళకి ధన్యవాదములు.
ప్రతి ఒక్కరికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.